ఏపీ పర్యాటక రంగాన్ని దేశీయంగా అగ్రస్థానంలో నిలబెట్టే దిశగా కూటమి ప్రభుత్వం మరో ముందడుగు వేసింది. Association of domestic tour operators of India సహకారంతో 2026 ఫిబ్రవరి 13, 14 తేదీల్లో విశాఖపట్నం వేదికగా ADTOI నేషనల్ టూరిజం మార్ట్ 2026 నిర్వహించనున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ ప్రకటించారు. వెలగపూడి సచివాలయంలో మంత్రి దుర్గేష్ ADTOI ప్రతినిధులతో MOU కుదుర్చుకున్నారు. అద్భుతమైన తీర ప్రాంతం, మెరుగైన మౌలిక వసతులు కలిగిన విశాఖ ఈ జాతీయ స్థాయి ఈవెంట్కు ఆతిథ్యం ఇవ్వడం గర్వకారణమన్నారు. రాష్ట్రంలోని కోస్టల్ టూరిజం, ఆధ్యాత్మిక క్షేత్రాలు, చారిత్రక కట్టడాలు, ఏజెన్సీ ప్రాంతాల పర్యాటకాన్ని జాతీయ స్థాయిలో ప్రదర్శించడానికి ఇది గొప్ప వేదికని తెలిపారు. 2 రోజుల పాటు జరిగే మార్ట్లో దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ టూర్ ఆపరేటర్లు, హోటల్ యజమానులు, డెస్టినేషన్ ప్రమోటర్లు, పర్యాటక రంగ వాటాదారులు, ట్రావెల్ నిపుణులు పాల్గొంటారని తెలిపారు.